కాసు మహేష్ రెడ్డి మాట మీద నిలబడే మనిషి గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు. ఇక పూర్తి సమాచారం మేరకు మాజీ సీఎం కాసు బ్రహ్మానందరెడ్డి కుటుంబం నుంచి వచ్చిన కాసు మహేష్ రెడ్డి మాట మీద నిలబడతారని నమ్మకం తనకు ఉందని గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు మంగళవారం దాచేపల్లి ఆర్అండ్బి బంగ్లాలోని మీడియా సమావేశంలో భాగంగా మంగళవారం మధ్యాహ్నం 3 గంటల సమయంలో భాగంగా పేర్కొన్నారు. ఎన్నికల్లో ఓడిపోతే తాను శాశ్వతంగా రాజకీయాల నుంచి తప్పుకుంటానని ఎన్నికల ముందు కాసు ప్రకటించిన నేపథ్యంలో యరపతినేని ఈ వ్యాఖ్యలు చేయడం గమనార్హం.
నేను మాట్లాడతాను. ఎప్పుడు కూడా రాజకీయాల్లో ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. అందులో ముఖ్యమంత్రి కుటుంబం మాట్లాడుతున్న టైం ఉంది. తప్పకుండా వీడియో ప్రదర్శించి మాట్లాడతాను. నేను వేగంగా మాట్లాడను. రేపు ప్రెస్ మీట్ ఉంది పిడుగురాళ్ళలో. అవన్నీ కూడా ఆయన ఏం మాట్లాడారు, నేనేం మాట్లాడాలా. ఆయన ఒకటి అన్నారు, మరలా వచ్చే ఎన్నికల్లో యరపతినేని శ్రీనివాసరావు అభ్యర్థిగా ఉండాలని కోరుకుంటున్నాను, నేను మెజార్టీతో గెలుస్తా అన్నాడు. నేను ఆ రోజే చెప్పా, ఓడిపోతే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా, నువ్వు కూడా సన్యాసం తీసుకుంటావు అంటే తీసుకుంటా అన్నాడు. తప్పకుండా నాకెందుకు ఆయన ఓడిపోయిన మాట మీద నిలబడతాడనే గౌరవం ఉంది ఆయన మీద. తప్పకుండా నిలబడతాడని నేను ఆశిస్తున్నాను.